హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ సునీల్. అయితే మనం అయితే ఇంటి దగ్గర కొంచెం షెడ్కి జింక్ రేక్ వేద్దాం బ్రదర్ అని చెప్తే మేస్త్రి గారు ఏమన్నారంటే మనకి ఫ్యాక్టరీ అయితే ఉందని చెప్పారు. ఫ్యాక్టరీకి వెళ్దాం, తీసుకొద్దామని చెప్పారు. సో మనమైతే ఇప్పుడు ఫ్యాక్టరీకి వచ్చాం. చూడండి, జింక్ రేక్ ఎలా తయారు చేస్తారనేది. ముందుగా అయితే జింక్ని జింక్ ప్లేట్ని తీసుకొని రోలర్లా ఉంచుకొని దాన్ని ఏం చేశారంటే ఇగోండి ఈ మిషన్ మీద పెట్టి మనకి ఏ సైజు కావాలని చెప్తే ఆ సైజ్ అయితే పెట్టేశారు. ఇగోండి ఈ విధంగా అయితే మొత్తం రేకు మొత్తాన్ని తీసుకొని ఇక్కడైతే మెజర్మెంట్ తీసుకున్నారు. మెజర్మెంట్ తీసుకొని చక్కగా ఇగో టేప్ కూడా ఉంది కదా, ఎంత మనకి ఎంత ఎంత రేక్ అయితే కావాలో అంత రేక్ అయితే మనకైతే కట్ చేయడం జరుగుతుంది. ఇంకా చూసారు కదా, అంటే మనకి ఏ సైజ్ అయితే కావాలి ఆ సైజ్ అయితే కటింగ్ కూడా ఇక్కడే చేసేస్తున్నారు. మనకి ఏ కలర్ కావాలన్నా కలర్ అవైలబుల్లో ఉంది. ఇదేంటంటే గరివిడి అనే గ్రామంలో అయితే ఉంది, శ్రీకాకుళం జిల్లా, కరెక్ట్గా నలభై కిలోమీటర్ల దూరంలో. అయితే మనకైతే ఏంటంటే పదహారు అడుగులు అయితే మనం రేక్ అయితే చెప్పాం. దీనికి దీంట్లో బెండ్ కూడా మనం చెప్పాం అనమాట. బెండ్ కూడా బెండ్కి వేరే మిషన్ అయితే ఉంది. మనకు ముందుగా ఫ్లాట్గా పదహారు అడుగులు కట్ చేసి దీన్ని తిన్నగా తీసుకొచ్చారనమాట. ఇగోండి ఈ మిషన్ సహాయంతో ఎక్కడ కూడా అయితే వర్కర్స్ పని లేకుండా అంతా మిషనరీయే వాడుతున్నారు. సో చూసారు కదా, ఇదేంటంటే మిషన్ అనమాట బెండింగ్ కోసం. ఇదిగోండి బెండింగ్ కోసం ఈ మిషన్ పెట్టి ఇప్పుడు బెండ్ అయితే చేస్తున్నారు. మనకైతే క్రాస్ కావాలని చెప్పాం. ఇదిగోండి ఈ రకంగా అయితే క్రాస్ అయితే పెడుతున్నారనమాట. సో చూసారు కదంటే ఇక్కడ మనకి ఏ కలర్ కావాలన్నా అవైలబుల్గా ఉంది. అండ్ గేజ్ కూడా బాగుందన్నమాట, థిక్నెస్ కూడా బాగుంది. సో ఎవరికైనా కావాలంటే ఈ ఇక్కడైతే వెళ్ళండి, ఆ గరివిడి గ్రామంలో ఉంది. మనం అయితే తీసుకొచ్చాం. ఇంకొక వీడియో అయితే మనం రేక్ ఎలా ఎక్కించారు, ఎలా వేసారు మేస్త్రి గారు అనేది కూడా మనం ఇంకొక వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సో ఈ మిషన్తో అయితే మనకు అటు ఇటు అయితే జరుపుతున్నారనమాట.